అందరికీ హాయ్ అండి, welcome to our YouTube channel. ఈ సూపర్ సిక్స్ లో ఒకటి తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక డెడ్ లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ డెడ్ లైన్ లోపల ఈ పని చేయించకపోతే మనకు డబ్బులు జమ కావన్నమాట. మన అకౌంట్లలో తల్లికి వందనంకి సంబంధించి డబ్బులు అయితే పడవన్నమాట. తల్లికి వందనం అప్డేట్ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే చాలా మంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరీ పది మందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో యూస్ఫుల్ గా అనిపిస్తే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ సూపర్ సిక్స్ లో ఒకటి భాగంగా తల్లికి వందనం అనే స్కీమ్ ను స్టార్ట్ చేయడం జరుగుతుంది. తల్లికి వందనం అనే స్కీమ్ ను జూన్ నెలలోనే ప్రారంభించాలని ఈ కూటమి ప్రభుత్వం గతంలో మనకి ప్రకటించడం జరిగింది. తాజాగా ఈ పథకంపై మరో అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంటంటే, విద్యార్థుల తల్లుల ఖాతాలో పదహైదు వేలు నగదు జమ చేయాలంటే, ఈ మొత్తంను పొందాలంటే విద్యార్థుల తల్లులు బ్యాంకు ఖాతాను ఆధార్ నెంబరుకు ఎన్పిసిఐ లింకు చేయించుకోవాలి ఖచ్చితంగా. అలా చేయించుకుంటేనే మీకు ఈ తల్లికి వందనం అనే డబ్బులు మీ అకౌంట్లలో పడతాయన్నమాట. ఈ డబ్బులు ఎవరైతే విద్యార్థి తల్లులు ఉంటారో వారి యొక్క అకౌంట్లలో పదహైదు వేల రూపాయలు ఏడాదికి ఇవ్వడం జరుగుతుంది. ఈ డబ్బులు పడాలి అంటే ఎన్పిసిఐ లింకు తప్పనిసరి చేయించుకోవాలి అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో స్కూళ్ళు ప్రారంభానికి స్వరం సిద్ధమైన మరికొన్ని రోజుల్లోనే పాఠశాలలు ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. అంటే జూన్ పన్నెండున స్కూళ్ళు రీఓపెనింగ్ చేస్తున్నారన్నమాట. అయితే గత ప్రభుత్వంలో ఈ పథకానికి పేరు వచ్చేసి అమ్మఒడి ఉండేదన్నమాట. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం అనే పేరును మార్చడం జరిగింది. గతంలో అమ్మఒడి అనే పేరు ఉండేది. ఆ పథకం పేరు ఇప్పుడు వచ్చేసి తల్లికి వందనం అనే పేరును మార్చడం జరిగిందనమాట. ఈ తల్లికి వందనం అనే పథకాన్ని జూన్ నుంచి ప్రారంభిస్తామని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు వెల్లడించడం జరిగింది. ఒక ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటారో వారికి ఒక్కొక్కరికి పదహైదు వేల చొప్పున వారి యొక్క తల్లుల ఖాతాలలో, తల్లుల అకౌంట్లలో ఈ నగదును జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఎన్పిసిఐ లింకు ఎక్కడెక్కడ చేయించుకోవచ్చు అంటే మనం పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎన్పిసిఐ లింకును లింక్ చేయించుకోవచ్చు అన్నమాట. అలాగే గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా సహాయం తీసుకోవచ్చు. అలాగే బ్యాంక్ శాఖల ద్వారా ఆధార్ ఎన్పిసిఐ లింక్ను స్టేటస్ను చెక్ చేయించుకోవచ్చు అనమాట. అలాగే ఈ పథకం కోసం తల్లులు ముందుగా ఈ పత్రాలు సిద్ధం చేసుకోవాలి. ఆ పత్రాలు ఏంటి అంటే, మొదటిది వచ్చేసి తల్లి యొక్క ఆధార్ కార్డ్ అనేది కావాలి. రెండవది వచ్చేసి తల్లి బ్యాంక్ పాస్బుక్ అనేది కావాలి. మూడోది వచ్చేసి విద్యార్థి స్కూల్లో బోనఫైడ్ సర్టిఫికేట్ అనేది కావాలి, లేదా ఐడెంటిటీ ప్రూఫ్ సర్టిఫికేట్ అనేది కావాలి. నాలుగోది వచ్చేసి ఎన్పిసిఐ లింక్ ఫారం ఆన్లైన్ లేదా బ్యాంక్ బ్రాంచుల్లో లభిస్తుంది, ఆ ఫారం అనేది కావాలి. ఐదోది వచ్చేసి మొబైల్ నెంబర్ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఆధార్కు అనేది కావాలి. ఎందుకంటే ఓటీపీ వస్తుంది, అక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేయాల్సి వస్తుంది అనమాట. అలాగే మన ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా లింక్ చేయించుకోవాలి అన్నమాట. లింక్ చేయించుకుంటేనే మనకు డిపిటి విధానంలో డబ్బులు నేరుగా మన యొక్క తల్లుల ఖాతాలో డబ్బులు జమ చేయడం జరుగుతుంది. చివరి తేదీ జూన్ ఐదు లోపు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ తల్లులు ఈ ఎన్పిసిఐ లింక్ సహాయం గ్రామ వార్డు సచివాలయాల్లో, పోస్ట్ ఆఫీస్లో, బ్యాంకులలో లింక్ చేస్తారనమాట. అక్కడికి వెళ్ళి మీకు ఏ బ్యాంక్కి అకౌంట్ ఉందో, రన్నింగ్ అకౌంట్ ఉందో, సేవింగ్ అకౌంట్ ఉందో ఆ యొక్క బ్యాంకుకి వెళ్ళి మీరు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేయించుకోవాలన్నమాట. చేయించుకుంటేనే మీకు డబ్బులు పడతాయి. ఈరోజు రేపు నాలుగో తేదీ, ఐదో తేదీ జూన్, ఈ రెండు రోజుల్లో మీరు ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేయించుకోవాలి. చేయించుకోకపోతే మీరు డబ్బులు మీ అకౌంట్లలో జమ కావన్నమాట. తల్లికి వందనం అనే స్కీమ్ కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఎవరైతే తల్లులు ఉంటారో, విద్యార్థి యొక్క తల్లులు ఉంటారో వారు ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ ఖచ్చితంగా చేయించుకోవాలి. లింక్ కోసం గడువు తేదీ ఇవ్వడం జరిగింది. రేపు జూన్ ఐదో తేదీ వరకు చివరి తేదీ అన్నమాట. ఈ తేదీ లోపల లింక్ చేయించుకుంటే మంచిది, ఎన్పిసిఐ లింక్ అన్నమాట. అలాగే ఎన్పిసిఐ అంటే ఏంటి, ఎన్పిసిఐ గురించి మన ఛానల్లో ఒక వీడియో కూడా చేయడం జరిగింది. ఆ వీడియో చాలా మంది చూడలేదన్నమాట. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియోను చూస్తే మీకు ఎన్పిసిఐ అంటే ఏంటి అనేది క్లారిటీగా అర్థమవుతుంది. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ పూర్తి సమాచారం అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.